దేవుని యొక్క ఘనమైనటువంటి నామమున మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తూ మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మా అందరితో మీరు మాట్లాడండి. మా అందరికీ వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసు నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము నలభై వచనం నుంచి. తర్వాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవల కొండకు వెళ్ళగా శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి. ఆ చోట చేరి ఆయన వారితో, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు ప్రార్థన చేయడని చెప్పి, యేసు ప్రభు తన శిష్యులతో పాటు మరి గెత్సెమనే అనే తోటకు వెళ్ళినటువంటి ఆ సందర్భాన్ని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడండి. వీళ్ళు అందరూ మరి ఒలివాల కొండ అక్కడ ఆ తోట దగ్గరికి వెళ్ళి వీళ్ళు ప్రార్థిస్తున్నారు. ప్రభు వారితో మాట్లాడుతూ అంటున్నారు, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు ప్రార్థన చేయండి అంటున్నారు. అప్పుడు అదే అంటున్నారు, ఇప్పుడు అదే అంటున్నారు ప్రభు. నిత్యము మనము ప్రార్థన చేయాలా శోధనలో పడకుండా. రానున్న దినాలలో ఏ శోధన రాబోతుందో తెలియదు, మన పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు, మన కుటుంబాలు ఎలా ఉంటాయో తెలియదు. మనం ఏం చేయాలంటే శోధనలో ప్రవేశించకుండానట్లు మనం ప్రార్థన చేయాలి. ప్రభు అదే మాట తన శిష్యులతో మాట్లాడుతూ అంటున్నారు, శోధనలో ప్రవేశించకుండా ప్రార్థన చేయండి అని చెప్పి వారి యొద్ద నుండి రాతివేళ దూరము వెళ్ళి మోకాళ్ళుండి, తండ్రి, ఈ గిన్నెను నా యొద్ద నుండి నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టం కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించెను. తండ్రితో మాట్లాడుతూ ప్రభు అంటున్నాడు, నీ చిత్తమైతే నీ ఇష్టమైతే ఈ గిన్నె నా నుండి తొలగించు, ఆయనను నా ఇష్టం కాదు నీ ఇష్టమే జరగాలి అంటున్నాడు. మనం ఎప్పుడైనా మన జీవితంలో మన ఇష్టం జరిగించుకోవాలనుకుంటాం, కానీ ఇక్కడ చూడండి, కుమారుడే తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తా అంటున్నాడు. తండ్రి నీ చిత్తం ఏముందో అదే జరిగించు నా జీవితంలో అంటున్నాడు. మనం కూడా తండ్రి దగ్గరికి వెళ్ళి ప్రార్థించిన చెప్పాలి, ప్రభు దగ్గరికి వెళ్ళి ఏమనంటే నీ చిత్తమే జరగాలి ప్రభు నా జీవితంలో అనాలండి. అప్పుడు పరలోకం నుండి ఒక దూత ఆయనను కనబడి ఆయనను బలపరచెను. ఎంతగా కృంగిపోయినారో ప్రభు, ఎంతగా ఎంతగా కుమిలిపోయినారో ప్రభు. అందుకే ఆ దూత బలపరుస్తూ ఉంది. ఆయన వేదన పడే ఆత్ర ఆతృతముగా ప్రార్థన చేయగా వేదనతో ప్రార్థిస్తున్నాడు.
చాలా వేదనతో ప్రార్థిస్తున్నాడు ప్రభు. ప్రార్థించినప్పుడంట ఆయన చెమట నేలను పడుచున్న గొప్ప రక్త బిందువు వలె ఆయను. ఎంత వేదన చెందితే ఆ చెమట రక్తంగా మారిందండి. ఎవరి కోసం ఇదంతా ప్రార్థన? ఎందుకు ప్రభు ఇంతగా ప్రార్థించవలసి వచ్చింది? నీ కోసం, నా కోసం అండి. మనని ఆ పాపము నుంచి, శాపం నుంచి విడిపించడానికి ఆయన సిలువలో యాగము కాబోతున్న సంగతి ఆయనకు తెలుసు కాబట్టి ఆ వేదనను గుర్తు చేసుకుంటూ, మరి మన పాపాలన్నీ ఆయన మీద మోపబడింది కాబట్టి ఆ బాధను తట్టుకోలేక, ఆ వేదనను తట్టుకోలేక మరి ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ ప్రార్థన చేసినప్పుడంట ఆ చెమట కూడా రక్తబిందుగా మారిందంటండి. ఆయన ప్రార్థన చాలించి లేచి తన శిష్యుల యొద్దకు వచ్చి వారు దుఃఖము చేత నిద్రించుట చూచి, మీరెందుకు నిద్రించుచున్నారు? శోధనలో ప్రవేశించకుండానట్లు లే లేచి ప్రార్థన చేయడని వారితో చెప్పాను. మళ్ళా ప్రభు చెప్తున్నాడు, రెండు మార్లు చెప్తా ఉన్నాడు. శిష్యుల దగ్గరకు వచ్చారంట. ప్రభు వచ్చి, మీరు ఎందుకు దుఃఖం చేత నిద్రపోతున్నారు? లేవండి, లేచి శోధనలో ప్రవేశించకుండా ప్రార్థన చేయండి అంటున్నాడు. మనం కూడా నేర్చుకోవాలా, శోధన రాబోతుంది, ప్రవేశించకుండా ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. అనుక్షణం, ప్రతిక్షణం నిత్యము ఆయన పాదాల చెంత కూర్చొని ప్రార్థిస్తాం. దేశం కొరకు, నాయకుల కొరకు, ప్రజలందరి కొరకు ప్రార్థిస్తాం. ప్రజలందరూ క్షేమంగా ఉండాలని ప్రార్థిస్తాం. ప్రతి ఒక్క బిడ్డ, కుటుంబం వల్ల అన్నీ కూడా క్షేమంగా ఉండాలి, శోధనలు ప్రవేశించకుండా ఉండాలని ప్రార్థిస్తాం. ఇక్కడ చూడండి, ప్రభు చెప్తా ఉన్నారు శిష్యులతో, మీరు శోధనలో ప్రవేశించకుండా ప్రార్థన చేయండి అంటున్నారు. అంటే మనకు ప్రభు నేర్పిస్తున్న అలవాటు ఏంటిదంటే ప్రార్థన చేయంటున్నాడు. నీకు శోధన సంభవించినప్పుడు ప్రార్థన చేయడం నేర్చుకో. ఈరోజు ప్రభు అదే గుర్తు చేస్తా ఉన్నాడు. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి స్థితిగతిలో ఉన్నా ప్రార్థన చేయడం నేర్చుకో. శోధనలో ప్రవేశించక ముందే నువ్వు ప్రార్థన చేయడం నేర్చుకోమంటున్నాడు దేవుడు. కాబట్టి మనం కూడా అలాంటి ప్రార్థన శక్తితో నింపబడి, ప్రార్థన ఆత్మతో నింపబడి ప్రార్థిస్తాం. శోధనలో ప్రవేశించకుండానట్లు ప్రార్థన చేస్తూ మన జీవితాలను ప్రభు వైపు మరలించి ఆయన కొరకు మహిమకరంగా జీవిద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.